శోధన గురించి మీరు చెప్పేదంతా ఓకే సార్. అంటే ఇప్పుడు మీరు చూపించిన రెఫరెన్సెస్ అన్నీ కూడా శోధన కాలంలో ఇస్రాయేలీలు దారి తప్పిపోయినప్పుడు బబులోనీలు కానివ్వండి, అష్షూరీలు, ఇంకా ఎవరెవరైతే చెరలోనికి వీళ్ళు పంపబడ్డారో ఆ చెరలోనికి వెళ్ళింది వీళ్ళ యొక్క అవిధేయతను బట్టి.
ఎస్ ఎస్ అవిధేయతను బట్టి.
సో that is okay, అది శిక్ష శిక్ష యా అది that is completely okay.
అయితే అవిధేయతను బట్టి దేవుడే పంపాడు కదా, దేవుడే శిక్షించాడు. Yes
అయితే ఇక్కడ నేను మాట్లాడుతున్న విషయం ఏంటంటే దీనికి పూర్తిగా భిన్నమైనది. ఎలా మాట్లాడుతున్నానంటే నేను ఇప్పుడు మనం రాజరికంలో లేము, ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఉన్నాం.
ఉన్నాం.
So we have a right, we have a legal right. అక్కడ ఒక పాయింట్, ఒకానొక దినాన పౌలు భక్తుణ్ణి కొడుతున్నారు, ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా కొడుతున్నారు. అప్పుడు అంటాడు, నువ్వు ధర్మశాస్త్రం పట్టుకుని తీర్పు తీర్చేవాడవై కూర్చొని ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా నన్ను నేల కొట్టుచున్నావు, సున్నం కొట్టిన గోడ అంటాడు. అప్పుడు నువ్వు ప్రధాన యాజకుడి గురించి ఎలా మాట్లాడతావా అంటే, I don't know, ఇతను ప్రధాన యాజకుడు అన్న సంగతి నాకు తెలీదు, but I have a right, నాకు రైట్ ఉంది. నా రైట్ ఏంటి ఈ ప్రభుత్వంలో నా రైట్ ఏంటి? నువ్వు నాకు తీర్పు తీర్చేటప్పుడు చట్టబద్ధంగా తీర్పు తీర్చు అంటాడు. అంటే మీరు చెప్పింది 100% right, but that is another, అంటే అనదర్ పాయింట్.
ఎస్ వాస్తవం. అంటే ఒక విశ్వాసి ఎలా ఆలోచిస్తాడో చెప్తున్నాను నేను ఇక్కడ, ఒక విశ్వాసి సంస్కరణ కోసం.
Yeah correct. అంటే ఒకటి సార్, మీ ఇప్పుడు యాక్చువల్లీ యేసుప్రభు వారు అంటారు 15 యోహాను సువార్త 15 అధ్యాయంలో, ఎవడైనా ఒకవేళ మిమ్మల్ని ద్వేషిస్తే వాడు మొదట నన్ను ద్వేషిస్తున్నాడు అంటారు.
అవును.
నన్ను ద్వేషిస్తున్నాడు కాబట్టి మిమ్మల్ని ద్వేషిస్తాడు అంటారు. లోకం మిమ్మల్ని ద్వేషించును అన్నాడు, లోకంలో నాకు మీకు శ్రమ కలుగును అన్నాడు. సో అవన్నీ okay, we are ready. But ఇక్కడ పాయింట్ ఏంటంటే, అలాంటి పరిస్థితి లేనప్పుడు అందరికీ అనుకూలమైన ప్రజాస్వామ్య ప్రభుత్వం వచ్చిన, అంటే ఇది ఒక వండర్. ఇది రాజరికాలలో నుండి మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చామంటే ప్రజాస్వామ్య ప్రభుత్వాల్లోకి వచ్చాం. ఒకప్పుడు రాజరికపు వ్యవస్థ ఉండేది, ఇప్పుడు లేదు అది. పూర్వం ఉండేది రాజరికపు వ్యవస్థ. దాదాపు బైబిల్ కానీ ఖురాన్ కానీ ఇతర హిందూ గ్రంథాలు కానీ ఎప్పుడు రాయబడ్డాయి? రాజరికపు వ్యవస్థ ఉన్నప్పుడే రాయబడ్డాయి. అన్నీ అప్పుడే పూర్తయిపోయాయి. ప్రతి దైవ గ్రంథం రాజరికపు వ్యవస్థలో రాయబడిందే. హిందూ గ్రంథాల్లో రాజులు కనబడతారు, ఖురాన్లో రాజులు కనబడతారు, అలాగే బైబిల్లో కూడా రాజులు కనబడతారు. కానీ వీటన్నిటికీ అతీతంగా ఇప్పుడు మనం ప్రజాస్వామ్య ప్రభుత్వంలోకి వచ్చాం, ప్రజలే ప్రభువులు.
అయితే ఇక్కడ గమనించాల్సిన ఏంటంటే దేవుడికి సమస్తము సాధ్యము, అధికారాన్ని ఇచ్చేది దేవుడే.
ఎస్, అవును,
ఇప్పుడు ఇక్కడ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు అవ్వాలి అన్నది దేవుడికి తెలియకుండానే జరగదు.
yeah
ఎవరు మినిస్టర్ అవ్వాలి అంటే ఇక్కడ మనం ప్రయత్నం చేస్తున్నా, కేసు పెడుతున్నా, మనం అనుకున్న జరగట్లేదు, న్యాయం జరగట్లేదు అంటే ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది
yeah that is okay sir.
అంటే రెండు కోణాలు ఉన్నాయి ఇక్కడ.
ఇప్పుడు దేవుడికి వదిలేసి మనం మౌనంగా ఉంటే అసలు ఈ సభ ఇది అవసరం లేదు.
అంటే మనకి లేదు, అంటే నేను ఇక్కడ దేవుడి మీద వదిలేయాలి అని చెప్పట్లేదు, మనల్ని మనం సంస్కరించుకుంటే దేవుడి సహాయం వచ్చేస్తుంది మొదటిది.
ఎస్,
రెండోది, మనం వాయిస్ రేస్ చేస్తాం. ఉదాహరణకి ఇప్పుడు మన మీద దాడి జరుగుతుందని వాయిస్ రేస్ చేసాం, కరెక్షన్ చేసుకోకుండా వాయిస్ రేస్ చేస్తే రిజల్ట్ ఉండదు.
రాదు అది, అది అది 100%
కరెక్షన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఉదాహరణకి మీరు ఉన్నారండి, మీరు ఎప్పుడు కూడా ఎవరిని దూషించలేదు, వేరే గ్రంథాలు దూషించి మాట్లాడలేదు, కానీ కొంతమంది దూషించి ఉన్నారు కదా, ఒప్పుకున్నారు కదా, దాని యొక్క రియాక్షన్ ఇది.
అది ఒప్పుకున్నాను నేను. నేను దాన్ని ఒప్పుకున్నా.
నేను ఒకసారి రాధా మనోహర్ దాస్ గారితో నేను జర్నీ చేశాను. వారితో 2-3 సార్లు మాట్లాడాను.
మీరిద్దరు ఫ్లైట్లో పోయారు ఇప్పుడు, అప్పుడు వీడియో తీసి పెట్టాడు అతను.
ఫ్లైట్లో జర్నీ చేసినప్పుడు వీడియో తీసి పెట్టాను. నేను తనతో 2 సార్లు మాట్లాడాను. మాట్లాడి తను చెప్పేది ఏంటంటే, నాకు క్రైస్తవులతో కానీ ముస్లింలతో కానీ సమస్య లేదండి, ఎప్పుడైతే వాళ్ళు మతం మార్చే ప్రయత్నం చేస్తున్నారో అదే సమస్య మొదటి ఆయన చెప్పేది. రెండోది ఆయన చెప్పేది ఏంటంటే, బహిరంగంగా మీ దేవుళ్ళందరూ సాతానులు అని చెబుతున్నారు కాబట్టి నేను మొదలుపెట్టాను అంటే తన నోటితో చెప్తున్నాడు. అదే మన గ్రంథం కూడా చెప్తుంది, ఇది రియాక్షన్.
ఓకే, ఇప్పుడు ఒక పాయింట్ చెప్తాను సార్.
తప్పు ఎవరో చేశారు,
ఇప్పుడు మీరు తప్పు చేస్తే, నేను ఇస్లాం సాహిత్యాన్ని, ఇస్లాం ప్రవక్తల్ని దూషిస్తే that is not correct కదా.
తప్పు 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 అంటే నేను తనని నేను సమర్థించట్లేదు.
నేనని ఇప్పుడు రాధా మనోహర్ దాస్, అది మీరు రాధా మనోహర్ దాస్ ఈ పాయింట్ చెప్పాల్సింది.
తను నేను మాట్లాడాను, తను చేసేది 100కి 1000% తప్పు. ఆ విధంగా దుర్భాషలాడము, అటాక్ చేయడము, కించపరచడము రాజ్యాంగ ప్రకారంగా తప్పే, మానవత్వ ప్రకారం తప్పే, ధర్మ ప్రకారంగా తప్పే, తను చేసేది తప్పే.
తప్పే కదా. అంటే ఇప్పుడు నేను ఆ ఒక్క వ్యక్తి అనట్లేదు, ఇలాంటి వాళ్ళు సోషల్ మీడియాలో చాలా మంది ఉన్నారు, ఇదే పని మీద బతుకుతున్నారు వాళ్ళు, ఇదే పని మీద వీడియోలు పెట్టుకుంటూ ఆ అమాయకులైన సోదరుల్ని రెచ్చగొడుతూ, అమాయకులైన పిల్లల్ని ఉగ్రవాదులుగా మారుస్తూ అన్ని చోట్ల ఇలాంటి దుర్మార్గపు భావజాలం కలిగిన వాళ్ళు ఉన్నారు.
అవును, చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఎగ్జాక్ట్,
నేను అందుకే ఏమంటానంటే, ప్రభుత్వాలు ముందుకొచ్చి, అంటే మెయిన్ ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఒక డిస్కషన్ చేస్తుంటేనే మేము వితౌట్ ఇన్ఫర్మేషన్ మీరు అలర్ట్ అయిపోయినప్పుడు, అరే సోషల్ మీడియాలో ఇంత దారుణంగా హేట్ కామెంట్ చేస్తుంటే మీరు ఎందుకు అలర్ట్ అవ్వట్లేదు?
అవును,
ఇది నా క్వశ్చన్, ఇది ప్రభుత్వానికి నా ప్రశ్న, ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. ఇప్పుడు మేము ఒక డిస్కషన్ పెట్టుకున్నామండి, ఇక్కడ పోస్టర్ పడిందంతే, నేను ఇంకా వీడియో కూడా మాట్లాడలా, పోస్టర్ పడగానే ఫోన్ కాల్స్ వచ్చేసినాయి.
వాస్తవానికి ఎలా ఉండాలంటే, ఎవరైనా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిలీజన్ ఏ వ్యక్తి అయినా కానీ కించపరిచే విధంగా మాట్లాడితే కఠినంగా శిక్షించాలి.
నేను ఈ సభాముఖంగా నేను revanth reddy గారికి హృదయపూర్వకంగా thanks చెప్తాను. ఎందుకంటే ఆయన ఒక మంచి స్టేట్మెంట్ చేశారు. తెలంగాణ ముఖ్యమంత్రి, ఆయన మా ముఖ్యమంత్రి కాదు, ఆంధ్ర, బట్ తెలంగాణ ముఖ్యమంత్రి అయిన revanth reddy గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. కారణం, మొన్ననే మాట్లాడుతూ అన్నాడు ఆయన, ఎవరైనా మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే, మత విద్వేషాలు రెచ్చగొట్టేలా సోషల్ మీడియాలో కామెంట్ చేస్తే, ఇలాంటి పనికిమాలిన పనులు చేస్తే ఖచ్చితంగా తాట తీస్తాను బిడ్డ అన్నాడు.
ఇది బాధ్యత, డ్యూటీ, అది గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ.
బాధ్యత ఉండాలి, అది అందరికీ ఉండాలంటున్నాను నేను.
ఉండాలి, ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి.
అది అందరికీ ఉండాలి. అన్ని మతాల్లో, అన్ని ప్రాంతాల్లో, అన్ని అధికారాల్లో అది ఉంటే ఆటోమేటిక్గా భయపడతారు కదా. ఇప్పుడు నోటుకు వచ్చినట్టు మాట్లాడేస్తున్నాను నేను, నోటుకు ఎవడేం పట్టించుకోవట్లేదు, ఎవడేం అనట్లేదు, ఇంకా నన్ను ఎంటర్టైన్ చేస్తున్నారు, ఇంకా నన్ను తీసుకొచ్చి అక్కడిక్కడ సభలు పెట్టిస్తున్నారు అంటే ప్రతి ఒక్కటి నోటుకు వచ్చిన మాట్లాడేటప్పుడు రాజ్యాంగం ఏమైంది, చట్టం ఏమైంది, ప్రజాస్వామ్యం ఏమైంది, మనం ఇక్కడ మానవులుగా బతుకుతున్నది ఏమైంది?
ఎగ్జాక్ట్లీ,
ఇప్పుడు రాజరికం అంటారా, రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా అన్నట్టు వాళ్ళ ఇష్టం, ఏదైనా చేయొచ్చు.
అవును,
బట్ ఇది రాజరికం కాదు కదా, ప్రజాస్వామ్యం కదా. ప్రజలే పాలకులు, ప్రజలే ప్రభువులు.
సో ఇలాంటి సిచ్యువేషన్లో ఖచ్చితంగా మరి ప్రభుత్వాలు ఆలోచించాలంటారా వద్దంటారా? అది నేను క్వశ్చన్ చేస్తాను.
లేదు, ఖచ్చితంగా ప్రభుత్వం ఆలోచించాలి. ఇలాంటి వాళ్ళ మీద సుమోటో కేసు ఫైల్ చేయాలి. నేనేమంటానంటే ప్రభుత్వం ఆలోచించి యాక్షన్ తీసుకోవాల్సిందే, కానీ ఇప్పటికి కూడా మనం కరెక్షన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇటు ముస్లింలైనా, క్రైస్తవులైనా, హిందువులైనా.
ఇప్పుడండి హైదరాబాద్
చూడండి, కొన్ని దేశాలలో హిందువుల మీద అటాక్ అవుతుంది, కొన్ని దేశాల్లో క్రైస్తవుల మీద అటాక్ అవుతుంది, కొన్ని దేశాల్లో ముస్లిం మీద అటాక్ అవుతుంది. ఎక్కడో దగ్గర ఎవరో ఒకరు హింసించబడుతున్నారు. ప్రతి దగ్గర కారణం ఏంటంటే వాళ్ళ యొక్క దుష్కార్యాలు, అజ్ఞానం, అంతే.
అజ్ఞానం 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 కూడా. సరే, ఇప్పుడు ఎవరో ఒక ఆయన, ఆయన పేరు గుర్తులేదు నాకు, హైదరాబాద్లో ఒక క్రిస్టియన్ స్పీకర్ ఉంటాడు, పరవస్తు అనుకుంటా ఆయన పేరు, పరవస్తు.
ఓకే
ఆయన కొన్ని పుస్తకాలు రాసి ఆ పుస్తకాల మీద ఎక్కడో ఒక బ్రాహ్మణ వ్యక్తి కట్టివేయబడి ఒక చోట కూర్చున్నట్టు, ఏదో సిలువ దగ్గర కూర్చున్నట్టు ఒక ఇమేజ్ చేసి ఒక బుక్ రాశాడు.
ఓకే,
అంటే ఆయన ఒక బ్రాహ్మణుడై ఉంటాడు, నాకు తెలీదు, అలా రాశాడు. దాని మీద వెంటనే కేసు ఫైల్ చేశారు, ఆయన అరెస్ట్ చేశారు, చాలా రోజులు లోపల పెట్టారు. అంటే దాని మీద ఎవరో కంప్లైంట్ ఇచ్చారు. అంటే నువ్వు ఒక వర్గాన్ని బాధపరిచి అవమానపరిచి ఇలాంటి పిచ్చి పుస్తకాలు ఎందుకు రాశావు అన్నట్టు.
ఎగ్జాక్ట్లీ
అలాగే ఆయన పేరు రంజిత్ ఓఫిర్ గారు హైందవ క్రైస్తవం అని ఒక పుస్తకం రాసినప్పుడు కూడా సో దాని మీద కూడా కేసులు ఫైల్ అయ్యాయి, అది కూడా మీడియాలో వచ్చింది. సో ఇలాగా అంటే ఒక వ్యక్తి ఒక పని చేశాడు, ఆ పని ఇతరులకు నచ్చలేదు, నచ్చలేనప్పుడు ఖచ్చితంగా కేసు ఫైల్ చేస్తున్నారు.
చేయాలి,
కారణం రాజ్యాంగబద్ధంగా మనం బ్రతుకుతున్నాం కాబట్టి. ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో ఈ హేట్ కామెంట్స్ ఆపకపోతే ఫ్యూచర్లో మంచితనం చచ్చిపోద్ది,
చచ్చిపోతుంది. అంటే ఫ్యూచర్ ఇప్పుడు ఇలా ఉంది, ఒక జనరేషన్ తర్వాత ఎప్పుడు ఎవరు ఎవరి మీద అటాక్ చేస్తారో తెలియని పరిస్థితి
వస్తుంది. మనం దీన్ని ఇలాగే వదిలేస్తే, సోషల్ మీడియా మీద దృష్టి పెట్టకపోతే ప్రభుత్వాలు ఖచ్చితంగా ఫ్యూచర్ జనరేషన్స్ పాడైపోతాయి, ఫ్యూచర్ జనరేషన్స్ దెబ్బతినిపోతాయి.
పాడైపోతాయి. ఇప్పుడే సిచ్యువేషన్ అలా మారిపోయింది. కాబట్టి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే మనం అందరం కూడాను కలిసికట్టుగా
అంటే సార్ ఒకటి సార్, అన్ని మతాల్లో ఉన్మాదులు ఉన్నారు సార్, నేను కాదని అనట్లేదు.
ఉన్నారు.
క్రిస్టియానిటీలో కూడా ఉన్మాదులు ఉన్నారు. నేను చూశాను వాళ్ళని, నేను చెప్పినా అర్థం చేసుకోరు వాళ్ళు, ఉన్మాదంతో మాట్లాడుతుంటారు. అలాగే అన్ని మతాల్లో ఉన్మాదులు కనబడుతున్నారు.
అవును,
ఇక్కడ మనం ఆ వ్యక్తిని సంస్కరించడానికి ప్రయత్నపడుతున్నాం. ఇప్పుడు క్రిస్టియానిటీలో ఉన్న చాలామంది పిల్లలకి, యవనస్తులకి, నా తమ్ముళ్ళకి, చెల్లెమ్మలకి, అక్కలకి, అన్నలకి, అందరికి కూడా నేను సాధ్యమైనంత వరకు బైబిల్ ఏం చెప్పిందో ఆ పర్సనాలిటీ డెవలప్మెంట్ మీరు సాధించండి, inner personality is most important అని నేను ఎప్పుడు చెప్తుంటాను వాళ్ళకి, ఎన్నో ప్రసంగాల్లో చెప్తుంటాను.
yes, exactly, very good, super, yes.
అలాగే ఈ ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా వీడియోస్లో నేను ఎసెన్స్ గురించి మాట్లాడతాను. ఎసెన్స్ ఎందుకు మాట్లాడతానంటే రెఫరెన్స్ అసలు మాట్లాడను, రెఫరెన్స్ మాట్లాడకుండా ఎసెన్స్ మాట్లాడతాను. ఎందుకు ఎసెన్స్ మాట్లాడతాను? If in case నేను రెఫరెన్స్ మాట్లాడితే అవతల వ్యక్తి ఇది క్రిస్టియానిటీకి సంబంధించింది నాకు వద్దనుకుంటాడేమో, మంచికి రెఫరెన్స్ ఎందుకు?
అవును,
మంచి ఎసెన్స్ సరిపోద్ది.
ఎగ్జాక్ట్లీ
ఇప్పుడు మీరు చెప్పేది ఖురాన్లో ఉంటుంది, ఈ సురాలో ఎలా ఉంది, ఆయతులు ఎలా ఉందని మీరు చెప్పినప్పుడు నాకు ఏ ఇస్లాంలో చెప్తున్నాడు షఫీ గారు అన్న ఫీలింగ్ కలగకుండా, అది ఖురాన్లో అలానే ఉంది కానీ నేను నీకు రెఫరెన్స్ చెప్పట్లేదు, కానీ ఎసెన్స్ చెప్తున్నా. ఇప్పుడు ఈ ఎసెన్స్ ఖురాన్లోదే, బట్ అది రెఫరెన్స్ లేకుండా.
ఎగ్జాక్ట్లీ.
అలాగే ఈ బైబిల్లో ఎసెన్స్ బైబిల్లోదే, బట్ నేను రెఫరెన్స్ ఇవ్వకపోతే అవతలికి నీ తల్లిని తండ్రిని సన్మానించని చెప్పాను నేను.
అవును
నీ తల్లిని తండ్రిని సన్మానించని చెప్పినప్పుడు ఆ వ్యక్తి తీసుకుంటాడు. అది ఎఫెసు పత్రికలో ఉంది, లేకపోతే నిర్గమకాండలో ఉంది, ఏం చెప్పట్లా.
అవును.
ఇలాగా వాళ్ళని చైతన్యపరచాలన్నది నా ఆలోచన. మీరు కూడా అదే చేస్తున్నారు ఇప్పుడు.
యాక్చువల్గా రిఫరెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఏమి లేదు మనకి. ఇప్పుడు ఉదాహరణకి బైబిల్లో ఉంది కాబట్టి నేను ఇలా చేస్తాను అని ఒక వ్యక్తి చేస్తున్నాడు, ఇంకో వ్యక్తి బైబిల్లో ఉన్న విషయం తెలియకుండానే చేసేస్తున్నాడు. ఇద్దరికి ప్రతిఫలం ఒకలాగానే ఉంటుంది.
అంతే.
అంటే క్రియ ఎలా ఉంది అదే ఇంపార్టెంట్.
అవును.
మనస్సాక్షిగా ఒక వ్యక్తి చేయొచ్చు, ఒక వ్యక్తి బైబిల్లో ఉంది కాబట్టి చేయొచ్చు, ఒక వ్యక్తి ఖురాన్ ఉండి చేయొచ్చు.
ఇప్పుడు గరికపాటి వారు కానివ్వండి, చాగంటి వారు కానివ్వండి, విద్వేషాలు రెచ్చగొట్టట్లా, వాళ్ళు సంస్కరిస్తున్నారు.
లేదు, సంస్కరిస్తున్నారు, వ్యక్తి నిర్మాణం మీద వాళ్ళు పనిచేస్తున్నారు.
ముఖ్యంగా అంటే గరికపాటి వారు అయితే చాలా ఓపెన్గా ఖండిస్తూ ఉంటారు, ఆయన సంస్కరిస్తూ ఉంటారు.
అద్భుతం. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ, అవును,
అంటే ఒక సంస్కరణ అనేది అన్ని మతాల్లో ఇలా జరుగుతూ ఉంటే వాళ్ళు వ్యక్తిత్వ నిర్మాణాన్ని జరిగించుకుంటారు. వ్యక్తిత్వ నిర్మాణాన్ని జరిగించుకున్న తర్వాత వాళ్ళ విశ్వాసాన్ని అనుసరించి జీవిస్తారు.
ఎగ్జాక్ట్లీ,
వన్స్ ఇప్పుడు మన విశ్వాసం ఏంటనేది మనకు మాత్రమే తెలుసు, అవతల వ్యక్తికి తెలియకపోవచ్చు, గౌరవించకపోవచ్చు కూడా.
ఎస్,
కానీ ఇప్పుడు ఈ సమాజంలో మనం బతుకుతున్నాం. ఈ సమాజంలో బతుకుతున్నప్పుడు మీకు నేను, నాకు మీరు సపోర్ట్గా నిలబడాలి కదండి.
ఎగ్జాక్ట్లీ, నిలబడాలి.
మీరు నాకు సపోర్ట్ చేయకపోతే, నేను మీకు సపోర్ట్ చేయకపోతే లైఫే నడవదు కదా.
సంఘజీవులం కదా, అందరం కలిస్తేనే సంఘం, అది సమాజం అది.
అవును కదా, సంఘం, సమాజం. సో ఇప్పుడు ఈ సంఘ జీవనానికి బాటలు వెయ్యాలి అంటే ఈ ఉన్మాదం నశించాలి.